Hello friends, welcome to jobs information in Telugu YouTube channel. Friends, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియోలో మనం స్టార్టింగ్ లో చూసుకున్నట్లయితే మేల్ అండ్ ఫీమేల్ అభ్యర్థులు ఎవరైనా సరే ఈ పోస్టులకు అనేది మీరు అప్లై చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా పర్మనెంట్ పోస్టులు ఫ్రెండ్స్, ఓకేనా? మొత్తం ఐదు వందల అరవై పోస్టులకు సెంట్రల్ గవర్నమెంట్ Itbp నుండి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. Itbp అంటే Indo Tibetan Border Police Force, okay friends. వీటికి అప్లై చేయాలనుకున్న అభ్యర్థులు ఆన్లైన్ లో మాత్రమే అప్లై చేయాల్సి ఉంటుంది. మనం స్టార్టింగ్ డేట్ గా చూసుకున్నట్లయితే నవంబర్ పదిహేదవ తేదీ నుంచి అప్లికేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు డిసెంబర్ పద్నాలుగవ తేదీ అనేది మనకు చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది. ఓకే, ఇంకా మనం వేకెన్సీస్ కనుక చూసుకున్నట్లయితే సబ్ ఇన్స్పెక్టర్ telecommunication మేల్ వచ్చేసి మొత్తం డెబ్బై ఎనిమిది ఖాళీలు ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ వారికి ముప్పై ఒకటి, ఎస్సీ వారికి పన్నెండు, ఎస్సీ ఎస్టీ వారికి ఆరు, ఓబీసీ వారికి ఇరవై ఒకటి, ఈడబ్ల్యూఎస్ వారికి ఎనిమిది. ఇక సబ్ ఇన్స్పెక్టర్ telecommunication ఫీమేల్ కనుక మనం చూసుకున్నట్లయితే అన్రిజర్వ్డ్ లో ఆరు, ఎస్సీ వారికి రెండు, ఎస్టీ వారికి ఒకటి, ఓబీసీ వారికి నాలుగు, ఈడబ్ల్యూఎస్ వారికి ఒకటి. టోటల్ గా ఫీమేల్ క్యాండిడేట్లకు ఎస్ఐ పోస్టులు వచ్చేసి పద్నాలుగు ఖాళీ ఉన్నాయి. ఓవరాల్ గా మనం చూసుకున్నట్లయితే మొత్తం తొంభై రెండు ఖాళీలు అయితే ఉన్నాయి. హెడ్ కానిస్టేబుల్ telecommunication మెయిల్ విభాగం చూసుకున్నట్లయితే అత్యధికంగా నూట అరవై మూడు ఖాళీలు అయితే అన్రిజర్వ్డ్ వారికి కేటాయించడం జరిగింది. యాభై ఖాళీలు ఎస్సీ వారికి, ఇరవై ఆరు ఖాళీలు ఎస్టీ వారికి, తొంభై ఖాళీలు ఓబీసీ వారికి, ముప్పై ఆరు ఖాళీలు ఈడబ్ల్యూఎస్ వారికి. మనం మొత్తంగా చూసుకున్నట్లయితే ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ కి హెడ్ కానిస్టేబుల్ పోస్టులలో మూడు వందల ఇరవై ఐదు ఖాళీలు అయితే భర్తీ చేస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? హెడ్ కానిస్టేబుల్ ఫీమేల్ వచ్చేసి అన్రిజర్వ్డ్ వారికి ఇరవై రెండు, ఎస్సీ వారికి తొమ్మిది, ఎస్టీ వారికి ఐదు, ఓబీసీ వారికి పదహారు, ఈడబ్ల్యూఎస్ వారికి ఆరు. మొత్తంగా మనం చూసుకున్నట్లయితే యాభై ఎనిమిది ఖాళీలు అనేది ఫిలప్ చేయడం జరుగుతుంది. మనం టోటల్ వేకెన్సీస్ కనుక చూసుకున్నట్లయితే హెడ్ కానిస్టేబుల్ కి సంబంధించి మూడు వందల ఎనభై మూడు ఖాళీలు అయితే ఫిలప్ చేస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మనం కానిస్టేబుల్ telecommunication మేల్ కనుక చూసుకున్నట్లయితే మొత్తం నలభై నాలుగు ఖాళీలు మేల్ క్యాండిడేట్స్ కి. అందులో అన్రిజర్వ్డ్ వారికి పంతొమ్మిది, ఎస్సీ వారికి ఏడు, ఎస్టీ వారికి రెండు, ఓబీసీ వారికి పదకొండు, ఈడబ్ల్యూఎస్ వారికి ఐదు. అలాగే ఫీమేల్ క్యాండిడేట్లకు కనుక మనం కానిస్టేబుల్ పోస్టులు చూసుకున్నట్లయితే ఓవరాల్ గా ఏడు అనేది ఫిలప్ చేస్తున్నారు మొత్తం. అందులో అన్రిజర్వ్డ్ వారికి మూడు, ఎస్సీ వారికి ఒకటి, ఎస్టీ వారికి అయితే పోస్టులు ఫ్రెండ్స్. ఓకే, ఓబీసీ వారికి రెండు, ఈడబ్ల్యూఎస్ వారికి ఒకటి. ఎస్ఐ హెడ్ కానిస్టేబుల్ అలాగే కానిస్టేబుల్ పోస్టులు ఓవరాల్ గా కలుపుకొని ఐదు వందల అరవై రెండు పోస్టులు అనేది భర్తీ చేస్తున్నారు. ఇంత పెద్ద నోటిఫికేషన్ అనేది మళ్ళీ రావాలంటే టైం పడుతుంది. ఓకేనా? అప్లై చేయాలనుకునే అభ్యర్థులు ఆన్లైన్ లో మాత్రం అప్లై చేయాల్సి ఉంటుందని చెప్పాను కదా. ఇక్కడికి వచ్చేసి H T T P S slash recruitment dot I T B P I T B police dot N I C dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. ఇక పే స్కేల్ వచ్చేసి సబ్ ఇన్స్పెక్టర్ వారికి ముప్పై నాలుగు వేల క్షమించాలి ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి లక్ష పన్నెండు వేల నాలుగు వందల వరకు మీకు పే స్కేల్ అయితే ఉంటుంది. హెడ్ కానిస్టేబుల్ వారికి వచ్చేసి ఇరవై ఐదు వేల ఐదు వందల నుండి ఎనభై ఒక్క వేల వంద రూపాయలు అనేది శాలరీ నిర్ణయించడం జరిగింది. ఇక కానిస్టేబుల్ వారికి ఇరవై ఒక్క వేల ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల ఒక వంద అనేది మీకు శాలరీ అయితే రావడం జరుగుతుంది కానిస్టేబుల్ వారికి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనం శాలరీ డీటెయిల్స్ అయితే. ఇక ఎలిజిబిలిటీ కండిషన్స్ వచ్చేసి ఏజ్ లిమిట్ సబ్ ఇన్స్పెక్టర్ అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు ఉండాలి. ఇక హెడ్ కానిస్టేబుల్ కి అయితే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు ఉండాలి. కానిస్టేబుల్ అయితే పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాలు ఉండాలి. వీటికి సంబంధించి మనకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇస్తారు. ఇక ఎస్సీ ఎస్టీ వారికి అయితే ఐదు సంవత్సరాలు, ఓబీసీ నాన్ క్రిమిలేయర్ వారికి మూడు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ లో అన్రిజర్వ్డ్ జనరల్ కేటగిరీ వారికి మూడు సంవత్సరాలు, ఓబీసీ నాన్ క్రిమిలేయర్ వారికి మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వారికి ఎనిమిది సంవత్సరాలు మనకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ విషయానికి వస్తే మనం సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ పోస్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే bachelor degree science with physics, chemistry and mathematics, information technology or computer science, electronics and communication or electronics and instrumentation అనేది చేయాల్సి ఉంటుంది. లేదా బ్యాచిలర్ ఇన్ కంప్యూటర్ అప్లికేషన్స్ అయినా చేయాల్సి ఉంటుంది. లేదా B E in electronics in communication చేసినా సరిపోతుంది. లేదా electronics and communication, instrumentation, computer science or electrical or information technology engineer or equivalent from a recognized university institution. ఓకేనా, ఇవన్నీ సబ్ ఇన్స్పెక్టర్ వారికి. హెడ్ కానిస్టేబుల్ కనుక మనం చూసుకున్నట్లే పదవ తరగతి లేదా ఇంటర్మీడియట్ లేదా దానికి సమాన అర్హత కలిగినటువంటి వారు ఎవరైనా సరే వీటికి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక కానిస్టేబుల్ పోస్టులకు వచ్చేసి మనకు పదవ తరగతి పాస్ అయితే సరిపోతుంది. ఇక్కడ కింద డిప్లొమా ఆర్ సర్టిఫికేట్ కోర్స్ అన్నారు, అది డిజైరబుల్, మీరు దాన్ని పెద్దగా ఆలోచన చేయొద్దండి. ఇక్కడ మనకు వీళ్ళు చెప్పిన విధంగా కింద మీరు four point three incentive bonus marks to desirable certificate holder అన్నాడు. వీళ్ళు చెప్పిన విధంగా diploma degree holders subject concern with telecommunication and electronics bonus marks అయితే ఇవ్వడం జరుగుతుంది. డిప్లొమా సర్టిఫికేట్ హోల్డర్స్ కు మూడు మూడు మార్క్స్, అలాగే ఐటీఐ సర్టిఫికేట్ కలిగిన వారు ఎలక్ట్రానిక్స్ లో రెండు మార్కులు అనేది ఇవ్వడం జరుగుతుంది బోనస్ గా. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఇంకా ఫిజికల్ స్టాండర్డ్స్ కనుక చూసుకున్నట్లయితే all other states and union territories except categories maintained above అన్నాడు. ఓకేనా, పైన మనం చెప్పి పైన మనం మార్క్ చేసినట్టు అవి వచ్చేసి ఇక్కడ నాగాలాండ్, సిక్కిం వాళ్ళకి, ఇక్కడ కింద వచ్చేసి అదర్ స్టేట్స్ అంటే మొత్తం అన్ని స్టేట్లకు వస్తుంది వాళ్ళు చెప్పినవి కాక. ఇక్కడ వచ్చేసి మనకు చెస్ట్ వచ్చేసి మేల్ క్యాండిడేట్స్ కి ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ మాత్రమే చెస్ట్ అనేది. ఎస్ఐ అయితే eighty eighty five, head constable constable అయినా సరే ఎయిటీ ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్స్ అయితే చెస్ట్ అయితే ఉండాల్సి ఉంటుంది. మేల్ క్యాండిడేట్స్ హైట్ వచ్చేసి one seventy one seventy centimeters అయితే ఉండాలి. ఫీమేల్ క్యాండిడేట్స్ అయితే వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ అయితే కంపల్సరీ ఉండాలి. ఓకేనా, ఇంకా బేసిక్ మెడికల్ స్టాండర్డ్స్ అన్ని మీరు కలిగి ఉండాల్సి ఉంటుంది. అదే ఐకి సంబంధించి, ఇయర్ సంబంధించి వాళ్ళు ఇచ్చిన స్టాండర్డ్స్ అన్ని కూడా మనకు పక్కాగా అయితే ఉండాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? వీటితో పాటు application fee and mode of payment మనం చూసుకున్నట్లయితే అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్, ఓబీసీ వారు, ఈడబ్ల్యూఎస్ వారు అయితే సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ కు రెండు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. హెడ్ కానిస్టేబుల్ అండ్ కానిస్టేబుల్ పోస్టులకైతే అన్రిజర్వ్డ్ వారు, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వారు వంద రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ అలాగే ex service men, female candidates fee అయితే చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఆన్లైన్ అప్లికేషన్ మనం చెప్పిన విధంగా స్టార్ట్ అయిపోయింది. ఓకే, సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మనకు అడ్మిట్ కార్డ్స్ అనేవి టైం టు టైం వాళ్ళ దాంట్లో మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ అయితే మీకు పెట్ కండక్ట్ చేస్తారు. పెట్ అంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్. ఇందులో మీరు క్వాలిఫై అయితే మీకు రిటన్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. మనం పెట్ ఫేజ్ వన్ లో ఏ విధంగా కండక్ట్ చేస్తారో చూద్దాం. ఎస్ఐ వచ్చేసి హండ్రెడ్ మీటర్స్ రేస్ ఉంటుంది. పదహారు సెకండ్లలో మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఫీమేల్ క్యాండిడేట్స్ అయితే హండ్రెడ్ మీటర్స్ వచ్చేసి ఎయిటీన్ సెకండ్స్ లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. మేల్ క్యాండిడేట్స్ కు వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అదే ఫీమేల్ క్యాండిడేట్స్ అయితే ఎనిమిది వందల మీటర్లు నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. హెడ్ కానిస్టేబుల్ అలాగే కానిస్టేబుల్ కనుక మనం చూసుకున్నట్లయితే మేల్ క్యాండిడేట్స్ కి one point six kilometers seven minutes thirty seconds లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. లాంగ్ జంప్ వచ్చేసి ఫీమేల్ క్షమించాలి, మేల్ క్యాండిడేట్స్ కి మూడు ఛాన్సెస్ ఇస్తారు. మీరు తొమ్మిది అడుగులు లాంగ్ జంప్ అయితే చేయాల్సి ఉంటుంది మేల్ క్యాండిడేట్స్. హై జంప్ వచ్చేసి three and half feet three chances ఇస్తారు. త్రీ ఛాన్సెస్ లో మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఫీమేల్ క్యాండిడేట్స్ కనుక మనం హెడ్ కానిస్టేబుల్ కానిస్టేబుల్ కనుక చూసుకున్నట్లయితే ఎనిమిది వందల మీటర్లు రన్నింగ్ అయితే కండక్ట్ చేస్తారు. ఇది వచ్చేసి మీరు నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. లాంగ్ జంప్ వచ్చేసి తొమ్మిది అడుగులు మీరు లాంగ్ జంప్ అయితే చేయాల్సి ఉంటుంది. హై జంప్ వచ్చేసి మూడు అడుగులు హై జంప్ అయితే మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి పెట్టు, ఎస్ఐ అలాగే హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ కి. నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఎస్ లో రిటన్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. ఎవరైతే పెట్టి కంప్లీట్ చేస్తారో వారికి ఈ రిటన్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. వంద మార్కులకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, అన్ని కూడా multiple choice questions, O M R based exam. Friends, S I దానికి సంబంధించి మనం రిటన్ ఎగ్జామ్ చూసుకున్నట్లయితే general English or general Hindi ముప్పై మార్కులు కండక్ట్ చేస్తారు. జనరల్ ఇంగ్లీష్ బైలింగ్వల్ ముప్పై ఐదు మార్కులకు, రీజనింగ్ అబిలిటీ బైలింగ్వల్ ముప్పై ఐదు మార్కులకు. ఇది వచ్చేసి మనకు పేపర్ వన్. పేపర్ టూ వచ్చేసి గ్రాడ్యుయేట్ లెవెల్లో ఫిజిక్స్ పది మార్కులు, కెమిస్ట్రీ, మ్యాథ్స్, ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ కూడా పది పది మార్కులకు ఒక్కో సబ్జెక్ట్ లో పది పది మార్కులు కండక్ట్ చేస్తారు. కమ్యూనికేషన్ మాత్రం ఇరవై మార్కులు కండక్ట్ చేస్తారు. అలాగే information technology, computer science, electrical instrumentation and control వచ్చేసి మనకు పది పది మార్కులకు అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. హెడ్ కానిస్టేబుల్ వచ్చేసి మనకు ఇంటర్మీడియట్ లెవెల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది వంద మార్కులకు. ఇది ఓన్లీ సింగిల్ పేపర్ రెఫరెన్స్ గుర్తుపెట్టుకోండి. హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్ ఓన్లీ ఎస్ఐకి మాత్రమే రెండు పేపర్లు కండక్ట్ చేయడం జరుగుతుంది.
హెడ్ కానిస్టేబుల్ వచ్చేసి మనకు general English or Hindi, general awareness bilingual, reasoning ability, physics, chemistry, maths ఇవన్నీ కూడా బైలింగ్వల్ లో మనకు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ క్వశ్చన్స్ మార్క్స్ సేమ్ ఇచ్చారు, చూసుకోండి ఒకసారి. ఇక మనం కానిస్టేబుల్ కనుక మనం చూసుకున్నట్లయితే పదవ తరగతి స్టాండర్డ్ లో మనకు కండక్ట్ చేయడం జరుగుతుంది ఎగ్జామ్ అనేది. రిటన్ టెస్ట్ ఇక్కడ కూడా వంద మార్కులు కండక్ట్ చేస్తారు, single paper. General English or Hindi వచ్చేసి ఇరవై మార్కులు, జనరల్ అవేర్నెస్ వచ్చేసి ఇరవై ఐదు మార్కులు, రీజనింగ్ అబిలిటీ వచ్చేసి ఇరవై ఐదు మార్కులు, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ వచ్చేసి ముప్పై మార్కులు మనకు కండక్ట్ చేయడం జరుగుతుంది. General E W S ex service man వారికి ముప్పై ఐదు శాతం క్వాలిఫై మార్క్స్ అనేది రావాల్సి ఉంటుంది. S C, S T, O B C non creamy layer category వారికి ముప్పై మూడు శాతము మార్క్స్ అనేది రావాల్సి ఉంటుంది. హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్ కనుక మీరు ఒకసారి ఆలోచిస్తే వందకు ముప్పై ఐదు మార్కులు జనరల్ క్యాండిడేట్స్ ఈడబ్ల్యూఎస్ వారికి రావాల్సి ఉంటుంది. అలాగే కానిస్టేబుల్లో ఎస్సీ ఎస్టీ వారికి వచ్చేసి ముప్పై మూడు మార్కులు వస్తే పాస్ అవుతారు. ఏది హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్. ఓకేనా ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఇక ఫేజ్ త్రీలో మీ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని కూడా, అంటే మీరు క్వాలిఫై అయిన తర్వాత మీ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని కూడా చెక్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. నేను స్టార్టింగ్ లో చెప్పిన విధంగా మీరు అప్లై చేసేటప్పుడు కనుక మీ దగ్గర ఎన్సీసీ సర్టిఫికేట్ ఉంటే ఎన్సీసీ సర్టిఫికేట్ ను బట్టి మీకు ఎగ్జామినేషన్ లో ఐదు శాతం మార్క్స్ అనేది ఎక్స్ట్రా రావడం జరుగుతుంది. ఎన్సీసీలో బి సర్టిఫికేట్ కలిగి ఉంటే మూడు శాతము, ఎన్సీసీలో ఏ సర్టిఫికేట్ కలిగి ఉంటే రెండు శాతం మార్కులు మీకు ఎగ్జామ్ టైంలో కలపడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఉద్యోగాలకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ప్రొవైడ్ చేశానని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you friends.